ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక కష్టపడి పనిచేసే రైతు ఉండేవాడు. ప్రతి ఉదయం చాలా తెల్లవారగానే లేచి దూరంగా ఉన్న బావి దగ్గరికి నీళ్లు తేవడానికి నడిచి వెళుతాడు. ఆయన దగ్గర రెండు మట్టి కుండలు ఉండేవి. వాటిని ఒక పెద్ద కర్ర చివరలకి కట్టుకుని భుజాలమీద మోసేవాడు. ఒక కుండ అచ్చంగా సరిగ్గా ఉండేది. మరొక కుండకి పక్కన చిన్న పగిలిన చోటు ఉండేది. ఆ పగిలిన చోటు వల్ల ప్రతిరోజూ రైతు ఇంటికి చేరుకునేలోపు ఆ కుండలోని నీళ్లల్లో సగం కారిపోతుండేది. ఆ సరిగ్గా ఉన్న కుండ చాలా గర్వంగా ఉండేది. ప్రతిరోజూ అది ఆ పగిలిన కుండని ఎగతాళి చేసేది. ఒక ఉదయం ఆ పర్ఫెక్ట్ కుండి మృదువుగా అంది, నిన్ను చూడు, నీవల్ల పని అర్థముండదు. నీళ్ల సగం మార్గంలోనే పోతుంది. పగిలిన కుండ ఏమీ మాట్లాడలేదు. తన మనస్సులోని బాధను దాచుకుంది. రోజురోజుకీ అదే జరుగుతూనే ఉండేది. పర్ఫెక్ట్ కుండి ఎగతాళి చేసేది. పగిలిన కుండ మౌనంగా తట్టుకుంటూ ఉండేది. చాలా కాలానికి ఆ చిన్న కుండకి తనమీద ద్వేషం వచ్చేసింది. ఒకరోజు ఆగలేకపోయింది. దాని పక్కల నుండి కన్నీళ్లు జారాయి. రైతు చూసి అడిగాడు, ఏమయింది నా మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు? పగిలిన కుండ గగ్గోలు పెట్టింది. నేను పగిలిపోయాను. నాలో ఒక రంధ్రం ఉంది. ప్రతిరోజూ నీ కష్టం వృధా అవుతుంది. నన్ను మీరు ఎప్పుడూ దూషించలేదు. కాని నాకు సిగ్గుగా ఉంది. నన్ను క్షమించండి. రైతు మృదువుగా నవ్వుతూ అన్నాడు, అదేనా నీ బాధ? రేపు నేను నీకొక విషయం చూపిస్తాను. అప్పుడు నీవు నీ విలువ తెలుసుకుంటావు. మరుసటి రోజు రైతు రెండు కుండలను మామూలుగా మోసుకుని బావికి వెళ్ళాడు. తిరిగి వస్తూ అన్నాడు, ఇవాళ నీవు జాగ్రత్తగా నీ పక్కదారివైపు చూడు. పగిలిన కుండ దిగువకు చూసింది. అది ఆశ్చర్యపోయింది. దాని పక్కదారి మొత్తం అందమైన పూలతో నిండిపోయి ఉంది. ఎరుపు, పసుపు, గులాబీ రంగు పూలు గాలిలో ఊగుతూ సంతోషంగా కనిపించాయి. అన్ని రోజుల్లో మొదటిసారి పగిలిన కుండకి హృదయం హాయిగా అనిపించింది. అది చిరునవ్వు చిందించింది. కాని ఇంటికి చేరేసరికి మళ్లీ సగం నీళ్లు కారిపోయాయి. దానికి మళ్లీ దుఃఖం వేసింది. అది మృదువుగా అన్నది, పూలు చూసినా నేను నీకు పూర్తిగా నీళ్లు తేవేకపోయాను. నేను ఇంకా విఫలమే. రైతు చిరునవ్వు చిందిస్తూ చెప్పాడు, లేదు నా చిన్న మిత్రమా, నీవు అర్థం చేసుకోలేదు. పూలు ఏ పక్కన పూసాయి గమనించావా? కుండ ఆశ్చర్యంతో చూసింది. పూలు మాత్రం తన పక్కదారిలోనే ఉన్నాయి. ఇతర కుండ పక్కన ఒక్క పువ్వు కూడా లేదు.
ఎందుకని అని అడిగింది. రైతు ఆనందంగా చెప్పాడు, నీలో పగిలిన చోటు ఉందని నాకు తెలుసు. అందుకే నేను చాలా నెలల క్రితం నీ పక్కదారిలో పూల విత్తనాలు నాటాను. ప్రతిరోజూ నీవు నీళ్లు కార్చుతూ వాటిని పెంచావు. ఇప్పుడా మార్గమంతా నీవల్లే పూలతో కళకళలాడుతోంది. పగిలిన కుండ కన్నీళ్లు సంతోష కన్నీళ్లుగా మారాయి. మొదటిసారి అది తనను ప్రత్యేకంగా అనిపించుకుంది. రైతు మృదువుగా అన్నాడు, నీ పగులు నిన్ను తక్కువగా చేయలేదు. నీ బలహీనతే అందాన్ని సృష్టించింది. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక లోపముంటుంది. కాని మనం ఆ లోపాన్ని సరిగ్గా ఉపయోగిస్తే అది ప్రపంచానికి అందాన్ని ఇవ్వగలదు. నీలా మనం కూడా మన పగుళ్లలోని అందాన్ని కనుగొనాలి. మోరల్: మనలో ప్రతి ఒక్కరికీ కొన్ని బలహీనతలు ఉంటాయి. అవి మనల్ని చిన్నవారిగా చేయవు. ఆ బలహీనతలే ప్రపంచానికి అందం, సంతోషం తీసుకురాగలవు.